Okay right. BRS MLA Jagadeesh Reddy నిన్న మీడియాతో మాట్లాడాడు. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం మాట్లాడింది ఏంటనేది కూడా మనం దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. ఏం దాడి మొదలు పెడితే అట్లా ఉండదు.
అంటే ఏదైతే ఆ మహాన్యూస్ పైన దాడి జరిగిందో అది దాడి కాదట, నిరసన అట. ఆ ఆఫీస్ అద్దాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ స్టాఫ్ పైన కూడా వాళ్ళు దాడి చేయడం జరిగింది బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది నాయకులు. ఒకసారి ఆ వీడియో కూడా మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు దాడే కాదట, అది నిరసనేనట. అంటే నిరసన కూడా ఈ విధంగా తెలియజేయవచ్చా? అద్దాలు పగలగొట్టి స్టాఫ్ పైన దాడి చేయటం, వాళ్ళు కొట్టడం, ఇవన్నీ కూడా అంటే ఇది నిరసన అని ఈయన అంటాడు. చూడండి సార్ మీరు.
కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక. మొదలు పెట్టమని అనుకోకండి ఇక. మా సహనానికి కూడా వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే.
ఓకే.
ఏం దాడి మొదలు పెడితే అట్లా ఉండదు. కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక. మొదలు పెట్టమని అనుకోకండి ఇక. మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది. నోటికొచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు.
అంటే అది దాడి కాదు, నిరసనేనట. ఒకసారి మీకు ఆ వీడియో కూడా పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను ప్రజలారా, మీరు ఆ వీడియో చూడండి. ఒక మంత్రిగా పనిచేసిండు. ఏదైతే మీడియా పైన దాడి జరిగినప్పుడు వాళ్ళు ఖండించాల్సింది పోయి ఇది దాడి కాదు నిరసన మేము చేసింది, నిరసన వ్యక్తం చేశాము అంటే అక్కడికి వెళ్ళి దాదాపు ఒక 50 మందిని తీసుకొని వెళ్ళి ఏదైతే ఆ మీడియా ఛానల్ ఉందో దానిపైన అద్దాలు పగలగొట్టి కారద్దాలు ధ్వంసం చేసి ఆ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొట్టి ఇవన్నీ చేసి అక్కడ ఇది దాడి కాదు నిరసనే ఆట. అంటే ఇప్పుడు ఏదైతే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఉండో ఈయన కొత్త రకంగా ఇప్పుడు నిరసన ఈ విధంగా కూడా తెలియజేయచ్చు అని చెప్తాను నేను అందరికీ. అంటే అందరూ ఈ విధంగా దాడులు చేసుకోండి, దాడులు చేస్తాం అంటే ఇదే నిరసన అంటే దాడి ఏ విధంగా ఉంటుంది ఇది ప్రజలారా? ఇప్పుడు ఇదే జగదీష్ రెడ్డిని ఎవరో ఒకరు వెళ్ళి చంప మీద ఒక దెబ్బ కొట్టి నిన్ను నేను కొట్టలేదు, దాడి చేయలేదు, నిరసన చేసిందంటే ఆయన ఏమంటాడు? ఓకే ఓకే నువ్వు నిరసన చేసావు, చంప మీద కొట్టింది నిరసన ఇది అని చెప్పి ఆయన ఒప్పుకుంటాడు ఒప్పుకోడా? గందరగోళం సృష్టించి ఒకసారి మీకు ఆ వీడియో కూడా పూర్తి చూపించే ప్రయత్నం చేస్తాను ప్రజలారా. దాని తర్వాత మనం మాట్లాడుకుందాం దీని గురించి. ఒక్కసారి ఈ వీడియో చూడండి ప్రజలారా. ఏదైతే మహా న్యూస్ పైన దాడి జరిగిందో ఒకసారి ఆ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
మొత్తం అద్దాలు మొత్తం ధ్వంసం అయిపోయిన స్టాఫ్ వాళ్ళు దెబ్బలు తగిలినాయి కొంతమందికి, పూల కుండీలు పగలగొట్టారు, కార్లు ధ్వంసం చేశారు, రాడ్లు పట్టుకొని రాళ్ళు పట్టుకొని రాడ్లు రాళ్ళు ఇవన్నీ పట్టుకొని వచ్చి మొత్తం దాడి చేసి ఇప్పుడు మీరు దాడి చేయలేదు, ఇది ఓన్లీ నిరసన అంటున్నారు చూడండి. అది అంటే నిరసనలు ఈ విధంగా కూడా ఉంటాయా? కారద్దాలు పగలగొట్టారు, పూల కుండీలు, ఈ గ్లాసులు పగిలిపోయిన డోర్లు బద్దలు కొట్టారు, అక్కడ ఉన్న స్టాఫ్ పైన కూడా దాడులు చేశారు. కానీ jagadeesh reddy మాత్రం దీన్ని దాడి కాదు, ఇది నిరసన అంటున్నాడు ఆయన. ఒకసారి చూడండి ప్రజలారా,
నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులు ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు.
అంటే పని చెప్తారట,
నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. ఏం దాడి మొదలు పెడితే అట్లా ఉండదు.
అది ఇది అంటే ఈయన గతంలో మంత్రిగా పనిచేసిండు, ఒక పెద్ద మనిషి, చెప్పాల్సింది ఇదేనా? కేసీఆర్ దగ్గర పోయి సారు మనం చేసిన తప్పు ఇట్లా దాడులు చేయొద్దు మీడియా ఛానళ్ళ పైన, అది ప్రజలందరూ చూస్తూ ఉంటారు, రేపు పొద్దున మన పార్టీకి ఆ చెడ్డ పేరు తీసుకొస్తుంది, ఇది ఇలాంటి చర్యలు మనం చేయొద్దని చెప్పి చెప్పాల్సింది పోయి ఇది దాడి కాదు నిరసనే. నిరసన అయితే ఆ విధంగా ఉంటుందా? దాడికి ఏ విధంగా అంటే మనుషుల్ని చంపేస్తున్న దాడా అంటే మరి ఈయన మైండ్ ఉండి మాట్లాడుతుండు, మైండ్ లేక మాట్లాడుతుండు అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. నిన్న jagadeesh reddy మీడియాతో మాట్లాడిన మాటలు నిజంగా ప్రతి ఒక్కరికి jagadeesh reddy మైండ్ ఖరాబ్ అయిందా అని చెప్పి అనుకుంటున్నారు అందరూ కూడా. వాస్తవమే అది. అసలు నిరసనకి దాడికి కూడా తేడా తెలియని ఈయన ఎట్లా ఎమ్మెల్యే ఏంటో ఏందో ఎవరికి అర్థం కావట్లేదు అసలు ప్రజలకి. ఒక 50 మందితో తీసుకొచ్చి ఒక గుండాల్లాగా అక్కడ రోడ్డు మీద పెట్టిన అందరూ కూడా ఆ అద్దాలు ధ్వంసం చేసుకుంటూ రాడ్లు కట్టెలు అవన్నీ పట్టుకోవచ్చి భయపడిపోయారు రోడ్డు మీద పెట్టిన ప్రజలందరూ కూడా, ఏం జరుగుతుంది ఎవరు వీళ్ళని. మరి ఇదే jagadeesh reddy ఎవరు రోజు చంప మీద కొట్టి, నేను చంప మీద కొట్టినా ఇది దాడి కాదు నిరసన నేను వ్యక్తం చేసిన నీ ముందంటే అది ఒప్పుకుంటాడు ఆయన? ఓకే ఓకే నన్ను కొట్టింది నన్ను నా మీద కొట్టింది దాడి కాదు, నువ్వు నిరసన వ్యక్తం చేసావు, సరే వెళ్ళిపో అని చెప్పి అంటాడు ఆయన. telangana ప్రజలకు మీరు చెప్పండి, jagadeesh reddy నేను మాట్లాడినటువంటి మాటలపై మరి మీరు ఎలాంటి కామెంట్ చేస్తారో చేయండి. ఎందుకంటే నిన్న వాళ్ళే ఒప్పుకున్నారు దాడి చేశామని చెప్పి, మళ్ళీ ఈయన వచ్చి నేను దాడి నిరసన వ్యక్తం చేశాం అంటాడు. మరి కేసీఆర్ కుడి భుజమైన jagadeesh reddy.